Hello friends, welcome back to my channel. ఈరోజు మనం చూడబోతున్న స్టోరీ చాలా థ్రిల్లింగ్గా ఉంది. Criminal Justice Season 4 Episode 5 గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. మర్డర్ మిస్టరీ, కోర్ట్ డ్రామా చాలా ట్విస్ట్తో ఉన్నాయి. రెడీనా? ఇక స్టోరీలోకి డైరెక్ట్గా వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ ఎక్స్ప్లెనేషన్ స్టార్ట్ చేసే ముందు స్టోరీ గురించి కొంచెం చెప్తాను. రాజ్ ఒక మ్యారీడ్ పర్సన్. రోష్ని అనే అమ్మాయిని గర్ల్ ఫ్రెండ్గా మెయింటైన్ చేస్తున్నాడు. ఒకరోజు మార్నింగ్ రోష్ని మర్డర్ అయ్యింది. ఆ మర్డర్ బ్లేమ్ రాజ్ మీద పడుతుంది. పోలీస్ అతన్ని అరెస్ట్ చేశారు. రాజ్ వైఫ్ అంజు ఈ కేసుని ఫేమస్ లాయర్ మాధవ్ మిశ్రాకి ఇస్తుంది. మాధవ్ ఈ మర్డర్ మిస్టరీని సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాడు. పోలీస్ ఇన్వెస్టిగేషన్లో మర్డర్ వెపన్ దొరికింది. దానివల్ల రాజ్తో పాటు అంజు మీద కూడా డౌట్ వచ్చింది. తనని కూడా పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఇక ఎపిసోడ్ 5 స్టార్ట్ అవుతుంది రాజ్ మేడ్ కమలతో. తను ఫిష్ మార్కెట్కి వెళ్ళింది. అక్కడ బ్లడ్ చూసి మర్డర్ వెపన్ని రాజ్ దగ్గర చూశానని గుర్తు వస్తుంది. ఇది పక్కన పెడితే అంజుని పోలీస్ అరెస్ట్ చేసి హర్ష్ అండ్ గౌరీ క్వశ్చన్స్ చేస్తారు. హర్ష్ ఒక ఫేక్ స్టోరీ క్రియేట్ చేస్తాడు. రాజ్ అండ్ అంజుకి ఫస్ట్ ప్రాబ్లమ్స్ ఉండేవి, కానీ రోష్ని వచ్చాక మీరిద్దరూ కలిసి ప్లాన్ చేసి రోష్నిని చంపేశారు, సో మళ్ళీ మీరు హ్యాపీ కపుల్ అవుతారు అని అంటాడు. దానికి అంజు గట్టిగా నేను రోష్నిని చంపలేదు అని అంటుంది. గౌరీ మాత్రం ఏమో ఫస్ట్ అంజు చంపి ఉంటుంది, తర్వాత రాజ్ అండ్ అంజు కలిసి కమల ముందు యాక్టింగ్ చేసి ఉంటారు వేరే వాళ్ళు చేశారు అని చూపించడానికి అని అంటుంది. ఈ మాట విని అంజు టెన్షన్లో నేనేం చేయలేదు అని చెప్తుంది. కానీ పోలీస్ తనని జైల్లో వేస్తారు. మాధవ్ శివానీతో కలిసి రాజ్ని కలవడానికి జైలుకి వెళ్తారు. అక్కడ శివాని అమ్మ కూడా అంజు కేసు ఫైట్ చేస్తుందని తెలుస్తుంది. శివాని అండ్ మాధవ్ షాక్ అవుతారు. శివాని అమ్మ అంజుతో రాజ్ని సేవ్ చేయాలని చూస్తే నువ్వు పక్కాగా ఇందులో ఇరుక్కుపోతావు, ఫస్ట్ నిన్ను సేవ్ చేయాలి, అప్పుడు నీ డాటర్ ఈరాతో ఉంటావు అని చెప్తుంది. అంజు సరే అని ఒప్పుకుంటుంది. మాధవ్ రాజ్తో అంజుని కూడా అరెస్ట్ చేశారు, తన న్యూ లాయర్ తనని సేవ్ చేసి నిన్ను గిల్టీ చేయడానికి ట్రై చేస్తుంది, సో మనం కేసు విన్ అవ్వాలి అని నైట్లో హర్ష్ రాజ్ని జైల్లో ఒంటరిగా కలుస్తాడు. అతన్ని మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తాడు. కోర్టులో గిల్టీ అని చెప్పు, కేసు క్లోజ్ అవుతుంది అని అంటాడు. కానీ రాజ్ కన్ఫ్యూజ్ అయ్యి ఏం చేయాలి అని థింక్ చేస్తాడు. నెక్స్ట్ డే కోర్ట్ హియరింగ్లో జడ్జ్ రాజ్ని అడుగుతాడు, నువ్వు గిల్టీనా అని. రాజ్ చాలా థింక్ చేసి నేను ఏం చేయలేదు అని చెప్తాడు. అంజు కూడా నేను మర్డర్ చేయలేదు అని క్లియర్గా చెప్తుంది. జడ్జ్ కేసుని స్టార్ట్ చేసి నెక్స్ట్ డే హియరింగ్ ఇస్తాడు.
కోర్ట్ బయట మాధవ్ రోష్ని కేస్ ఫైట్ చేస్తున్న లాయర్ లేఖని కలుస్తాడు. లేఖ ఈసారి నిన్ను ఓడిస్తాను అని ఛాలెంజ్ చేస్తుంది. మాధవ్ నవ్వుతూ లైట్ తీసుకుంటాడు. నెక్స్ట్ హియరింగ్ డే వచ్చింది. మాధవ్ రాజ్తో జడ్జ్ ముందు రోష్ని డెత్ వల్ల నువ్వు చాలా సాడ్గా ఉన్నట్లు చూపించాలి, లేక నిన్ను ట్రాప్ చేయొచ్చు అని చెప్తాడు. అంజు లాయర్ కూడా అంజుతో నిన్ను ఇన్నోసెంట్గా చూపించాలి, నేను హ్యాండిల్ చేస్తా అని చెప్తుంది. హియరింగ్ స్టార్ట్ అవుతుంది. లేఖ జడ్జ్కి మర్డర్కి ముందు రోజు నైట్ రోష్నిని పార్టీలో హ్యూమిలేట్ చేసి పంపించారు. నెక్స్ట్ డే ఈరాని చూడ్డానికి వచ్చింది. అప్పుడు మర్డర్ జరిగింది. ఈ మర్డర్లో ఇద్దరు ఉన్నారు, రాజ్ అండ్ అంజు. వీళ్ళిద్దరూ సపరేట్గా ఉన్న కపుల్, కానీ ఇప్పుడు కలిశారు, అందుకే డైవోర్స్ తీసుకోలేదు అని ఆర్గ్యూ చేస్తుంది. మాధవ్ టర్న్లో రాజ్ మర్డర్ చేయలేదు, రోష్నిని చాలా లవ్ చేశాడు. తన లవర్ మర్డర్ అయ్యి బ్లేమ్ అతని మీద పడితే అతను చాలా ఫీల్ అవుతున్నాడు అని ఎమోషనల్గా జడ్జ్కి చెప్తాడు. అంజు లాయర్ కూడా అంజు ఇన్నోసెంట్, పోలీస్కి కాల్ చేసి మర్డర్ జరిగిందని చెప్పింది, కానీ పోలీస్ తనని బ్లేమ్ చేశారు అని అంజు లాయర్ చెప్తుంది. లేఖ గౌరీని విట్నెస్ స్టాండ్లోకి పిలుస్తారు. మర్డర్ స్పాట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏమేం చేశారు, ఏమేం చూశారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్తుంది. అప్పుడు గౌరీ క్రైమ్ స్పాట్లో రోషిని బాడీ ఉంది, రాజ్ బ్లడ్లో ఉన్నాడు, Flower vase and glass piece కూడా ఉన్నాయి. ఇన్వెస్టిగేషన్లో murder weapon Raj house award నుంచి తీసిన నైఫ్ అని తెలిసింది. అది అంజు గార్బేజ్ బ్యాగ్లో దొరికింది అని చెప్తుంది. లేఖ వాచ్మ్యాన్ని పిలుస్తుంది. అతను రాజ్ జాగింగ్ నుంచి ఎర్లీగా వచ్చాడు అని కన్ఫర్మ్ చేస్తాడు. మాధవ్ గౌరీని మళ్ళీ క్వశ్చన్ చేస్తాడు. రాజ్ని మర్డర్ చేశాడు అని అరెస్ట్ చేశారు, కానీ అతను మర్డర్ చేసేటప్పుడు మీరు చూసారా అని గౌరీని అడుగుతాడు. ఆ క్వశ్చన్కి గౌరీ దగ్గర ఆన్సర్ లేదు. మాధవ్ బిల్డింగ్లో కెమెరాస్ ఉన్నా ఒకటి కూడా వర్క్ చేయటం లేదు, ఏమో అవుట్ సైడ్ నుంచి ఎవరైనా వచ్చి మర్డర్ చేసి వెళ్ళిపోయి ఉండొచ్చు కదా అని గౌరీని కన్ఫ్యూజ్ చేస్తాడు. గౌరీ పాస్ కేసులో కూడా ఒక రాంగ్ పర్సన్ని అరెస్ట్ చేసింది అని పాయింట్అవుట్ చేస్తాడు. గౌరీకి కోపం వచ్చినా ఏం చేయలేకపోతుంది. అంజు లాయర్ కూడా గౌరీని క్వశ్చన్ చేస్తుంది. మర్డర్ వెపన్ అంజు గార్బేజ్లో ఉన్నా కానీ అంజు అది ఫ్లాట్ బయట పెట్టింది, క్లీనర్ దాన్ని తీసుకొని పోకముందే ఏమో మర్డర్ దాన్ని బ్యాగ్లో పెట్టాడు ఏమో అని ఆర్గ్యూ చేస్తుంది. ఇక కమలమ్మని విట్నెస్ స్టాండ్లోకి పిలుస్తారు. లేఖ క్వశ్చన్ చేస్తే నేను మర్డర్ వెపన్ రాజ్ దగ్గర మర్డర్ టైంలో చూశాను అని చెప్తుంది. ఇది వినగానే అందరికీ షాక్. రాజ్ అండ్ అంజు ఇద్దరు ఈ కేసులో ఇరుక్కుపోయారు. జడ్జ్ 3 లాయర్స్ని ప్రైవేట్గా మాట్లాడమని చెప్తారు. మాధవ్ కమల అబద్ధం చెప్తుంది, మేబీ లేఖ చెప్పించి ఉండొచ్చు అని అంటాడు. లేఖ కమలమ్మ ఫిష్ మార్కెట్లో బ్లడ్ చూసి మర్డర్ వెపన్ రాజ్ దగ్గర చూశాను అని గుర్తొచ్చింది అని క్లారిఫై చేస్తుంది. జడ్జ్ కమల స్టేట్మెంట్ యాక్సెప్ట్ చేసి కేస్ డేట్ పోస్ట్పోన్ చేస్తారు.
తర్వాత హర్ష్ గౌరీని తన ఇంట్లో కలుస్తాడు. గౌరీ షాక్ అవుతుంది, ఎందుకంటే వీళ్ళ ఇద్దరి డివోర్స్ తర్వాత వర్క్ టైంలో తప్ప నార్మల్గా ఎప్పుడూ కలవట్లేదు. హర్ష్ కోర్టులో జరిగిన వాటికి ఫీల్ అవ్వకు, నువ్వు ఎప్పుడు ఒక గుడ్ పోలీస్ ఆఫీసర్వి అని కంఫర్ట్ చేస్తాడు. గౌరీ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మాధవ్ రాజ్ని కలిసి కమలతో నీ కనెక్షన్ ఏంటి, తను ఎందుకు అలా స్టేట్మెంట్ చేంజ్ చేసింది అని అడుగుతాడు. రాజ్ కమల గురించి ఏదో చెప్తాడు. అది మాధవ్ నెక్స్ట్ ఎపిసోడ్లో రివీల్ చేస్తాడు. ఇక ఎపిసోడ్ 5 ఇక్కడికి ఎండ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ సిరీస్ ఇంకా ఇంట్రెస్టింగ్ అయ్యింది. మర్డర్ వెపన్ రాజ్ దగ్గర ఉంటే గార్బేజ్లోకి ఎలా వెళ్ళింది? మేబీ నిజంగా రాజ్ అండ్ అంజు ఇద్దరు కలిసి ఈ మర్డర్ ప్లాన్ చేశారా? ఈ క్వశ్చన్ చాలా పెద్దది. ఇక్కడ నుంచి సీజన్ ఇంకా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. మాధవ్ ఈ కేసుని ఎలా సాల్వ్ చేస్తాడో చూడాలి. కానీ హాట్స్టార్ వాళ్ళు చాలా స్లోగా రిలీజ్ చేస్తున్నారు, స్టోరీ మజా పోతుంది. ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉంది? నచ్చితే లైక్ బటన్ కొట్టండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్స్లో ఎపిసోడ్ 6 అని కమెంట్ చేయండి. నెక్స్ట్ పార్ట్ రిలీజ్ అవ్వగానే ఎక్స్ప్లెయిన్ చేస్తా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.